అనుకున్నట్టే అయింది కదా అనుల్లా, మేయర్ కావ్యకు పదవి గండం వచ్చేసింది. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ల మేయర్ పదవి మీద అవిశ్వాసం పెట్టేటందుకు కార్పొరేటర్లు మళ్ళా రంగంలోకి దిగిర్రు. దీని గురించి మల్లోపారి కార్యాచరణ తయారు చేసి రాత్రి టైంలోనే ఆంధ్ర బార్డర్ దాటేసినట్టు తెలిసింది. 3 ఏళ్ల కిందనే మేయర్ కావ్యతోటి వాళ్ళ నాయన మేకలయ్యప్ప పొగర్తనం వల్ల బాపట్ల క్యాంపుకు పోయిర్రు. ఏడాది గడిచిన కుక్కతోక వంకరన్నట్టు ఎసొంటి మార్పుగా అనొస్తలేదు. నిధుల కేటాయింపుల విషయంలో సుత ముసుగుల గుద్దులాటలు బాగానే అవుతున్నాయి. ఇందుకే మేము అవిశ్వాసం పెడుతున్నాం అని అంటురు కార్పొరేటర్లు. ఇక ఇదిట్లుంటే 4 రోజుల సంధి కార్పొరేటర్లు దారి తప్పకుండా వాళ్ళని బుజ్జగించే పనుల బిజీ బిజీగా ఉంది మేయర్ కావ్య మేడం. కార్పొరేషన్ పరిధిలో 28 డివిజన్లుంటే ఇందులో 20 మంది కార్పొరేటర్లు ఒక్కటై అవిశ్వాసం పెట్టి తీర్థమని బాపట్ల క్యాంపుకు పోయిర్రు. పోయినేడాది జిల్లా కలెక్టర్కు 20 మంది తోటున్న అవిశ్వాస నోటీసు ఇచ్చిర్రాయే. దీన్ని బట్టే కొత్త చట్టం ప్రకారం 4 ఏండ్లల్లా అవిశ్వాసానికి తావిచ్చుకుట వారం కింద జిల్లా కలెక్టర్ నుంచి ఆదేశాలు వచ్చినాయని తెలిసింది. ఈ దెబ్బకు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ల టూర్ పాలిటిక్స్ బగ్గుమంటున్నాయి. మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి ఎంత చెప్పినా సుతా ఇనే పరిస్థితిలో కానొస్తలేరు. ఇక రేపో మాపో పోయి అవిశ్వాస తీర్మానం పెడితే మేయర్ మేకల కావ్యను గద్దెదించుడు పక్కా అనే కానొస్తుంది. ఇక 19 మంది కార్పొరేటర్లు కలిసి మేయర్ పదవిలా కోటేష్ గౌడ్ భార్య శాంతికి మద్దతిస్తామని అంటుర్రు. చూడాలిగా ఇది ఈ పంచాది ఏం దాకా పోతుందో ఏం కథనో.